అచ్చన్నకు మర్రిపాడులో జన నీరాజనం. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రథసారథి స్థానిక శాసనసభ్యులు కింజరాపు అచ్చెన్నాయుడుకు మర్రిపాడు పంచాయతీలో ఘన స్వాగతం లభించింది. ఈ మేరకు గురువారం సాయంత్రం మర్రిపాడు పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా మండల మాజీ పిఏసిఎస్ అధ్యక్షుడు అక్కడ రాంప్రసాద్, స్థానిక సర్పంచ్ తన కల్పన అచ్చెన్నాయుడు ఘన స్వాగతం చేసి స్వాగతం పలికారు. పురవీధిలో ద్విచక్ర వాహనంపై అందరినీ పలకరిస్తూ అచ్చెన్నాయుడు ముందు కదిలారు. ఈ సందర్భంగా ప్రతి వీధిలో అచ్చెన్నాయుడుకు మహిళలు విజయహారతులు దిద్దారు. వేలాది మంది కార్యకర్తలతో ఈ గ్రామంలో అచ్చెన్నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించి రానున్న ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
టెక్కలి మట్టి తల్లి, టెక్కలి మట్టి తల్లి, టెక్కలి మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో పసుపు జెండనెత్తుకున్న ప్రగతి జన సూర్యుడో. టెక్కలి మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో పసుపు జెండనెత్తుకున్న ప్రగతి జన సూర్యుడో. అన్నా చంద్రన్న గారి ఆశయాల పీఠమై, ఓహో వైసీపీ కుట్రలపై ఎత్తిన జన ఖడ్గమో, ఈ రాక్షస పాలన పైన రగిలిన పెనుజోలమో, అచల్ సవాలన్న ప్రత్యర్థుల దుమ్ము దులిపెనేస్తామో.